Hyderabad లోని చాదర్⁭ఘాట్ పోలీసుల అలసత్వంతో పేద కుటుంబం ఆందోళనకు దిగింది. పద్దెనిమిది రోజులుగా కొడుకు శ్రవణ్ కుమార్ ఆచూకీ కోసం తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు తిరిగారు. తమ కొడుకు కారు ప్రమాదంలో గాయపడ్డాడని, ఇన్ని రోజులు ఉస్మానియా ఆసుపత్రిలోనే ఉన్నాడని, చికిత్స పొందుతూ మరణించాడని తెలుసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. శ్రవణ్ మృతదేహంతో చాదర్⁭ఘాట్ పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. ఈ నెల ఆరవ తేదీ అర్ధరాత్రి ఏడవ తేదీకి ఎంటర్ అయిన గంట నలభై రెండు నిమిషాలకు రోడ్డు క్రాస్ చేస్తున్న ఇరవై మూడేళ్ల శ్రావణ్ కుమార్ను కారు ఢీకొట్టింది. దీంతో ఎగిరిపడ్డ శ్రావణ్ కుమార్కు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు చాదర్⁭ఘాట్ పోలీసులు. అయితే శ్రావణ్ కనిపించకపోవడంతో ఇన్ని రోజులు విస్తృతంగా గాలించారు తల్లిదండ్రులు. ఈ నెల పదకొండున చాదర్⁭ఘాట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఆ సమయంలో ప్రమాదంలో గాయపడ్డ శ్రావణ్ గురించి పోలీసులు బయటకు చెప్పకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఆ తర్వాత పోలీసుల చుట్టూ తిరిగినా పోలీసులు స్పందించలేదు. చివరకు బాధిత కుటుంబ సభ్యులే శ్రావణ్ డెడ్ బాడీని ఉస్మానియా ఆసుపత్రి మార్చురీలో గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంత చేస్తే తమకు పోలీసులు నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు. ప్రమాదం, చికిత్స, మరణాన్ని దాచిపెట్టడం ఏంటని మండిపడుతున్నారు. శ్రవణ్ను కారు ఢీకొట్టిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అయితే సీసీ ఫుటేజ్ ఆధారంగా ప్రమాదానికి కారణమైన వాహనాన్ని ఎన్ని రోజులుగా గుర్తించకపోవడం దారుణమని మండిపడుతున్నారు బాధిత కుటుంబ సభ్యులు. సకాలంలో స్పందించని సంబంధిత పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతుని కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ వాటిని తెలుసుకుందాం. రమేష్, ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా? ఎందుకంటే క్లియర్గా కనపడుతోంది, పదకొండు రోజుల నుంచి వెతుకుతూ ఉన్నారు, పోలీసులకు ఫిర్యాదు చేశారు, పోలీసులే అబ్బాయిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇదంతా పోలీసుల దగ్గర ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, సీసీ ఫుటేజ్ కూడా కనపడుతోంది. ఏంటి ఇది కావాలని జరిగిందా, నిర్లక్ష్యం జరిగిందా?
ఎస్, ఈ ఘటనా సంఘటన వెనుకాల పూర్తిగా నిర్లక్ష్యమే, అధికారుల నిర్లక్ష్యం పూర్తిగా కొట్టేసినట్టు కనబడుతుంది. నిర్లక్ష్యం కారణంగానే చనిపోయాడని చెప్పి కూడా బంధువులు చెప్తున్నారు. అయితే ఆరో తేదీన అర్ధరాత్రి సమయంలో చాదర్⁭ఘాట్ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ తర్వాత పోలీసులు తీసుకువెళ్లి ఉస్మానియా ఆసుపత్రిలో అతన్ని చేర్పించారు. అయితే అతని దగ్గర ఎలాంటి ఐడెంటిటీ కార్డ్స్, గుర్తింపు గుర్తుపట్టే విధంగా ఎలాంటి ఆనవాళ్ళు లేకపోవడంతో పోలీసులు ఎవరికి సమాచారం ఇవ్వలేదు. అయితే పదకొండో ఆరో తేదీ నుంచి కూడా అటు కుటుంబ సభ్యులు మొత్తం వెతికారు. ఆయన ఎక్కడ దొరకపోవడంతో పదకొండో తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసి అసలు ఆ అబ్బాయి ఎలా ఎలా వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు అనే విషయాన్ని కూడా కనుక్కోకుండా పూర్తిగా వదిలిపెట్టడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆ ఏదైతే ఉస్మానియా ఆసుపత్రిలోని శవాగారం అంటే మార్చిలో ఆ డెడ్ బాడీని గుర్తుపట్టి చివరికి కుటుంబ సభ్యులే డెడ్ బాడీని రికవర్ చేసుకుని అంత్యక్రియలు చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే అటు ఆ చాదర్⁭ఘాట్ పోలీస్ స్టేషన్ ఎదుట కూడా పూర్తిగా కుటుంబ సభ్యులు వచ్చి అధికారుల నిర్లక్ష్యం కారణంగానే అతను చనిపోయాడు. అంతేకాకుండా దాదాపు పద్ ఆరు పదకొండు ఆరో తేదీన యాక్సిడెంట్ జరిగితే ఇప్పటి వరకు కారును గుర్తించలేదు, అంటే కారు ఆ యజమాని పట్టుకోలేదు. అంతేకాకుండా పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఆ యాక్సిడెంట్ సంబంధించి పూర్తిగా విషయాలు దాచిపెట్టారు. యాక్సిడెంట్ తర్వాత ఆసుపత్రి చేరిన తర్వాత కూడా సమాచారం మాకు ఇవ్వలేదు. దాదాపు ఇరవై రోజులుగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నప్పుడు తాము పట్టించుకోలేదని చెప్పి పూర్తిగా ఆస్ప పోలీస్ స్టేషన్ ముందు కూడా పూర్తిగా ఆందోళన చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అటు ఉన్నతాధికారులు హై లెవెల్ విచారణ కూడా ఆదేశించడం జరిగింది. డీసీపీ స్థాయి దీనిపైన విచారణ చేస్తున్నారు. దీనిపైన బాధ్యులైన అధికారులపై అవసరమైన చర్యలు తీసుకుందామని కూడా అధికారులు చెప్తున్నారు. అయితే కుటుంబ సభ్యులు మాత్రం తక్షణమే అధికారులపై చర్యలు తీసుకుంటేనే తాము ఇక్కడి నుంచి కదులుతామని చెప్పి పోలీస్ స్టేషన్ వద్ద భీష్మించుకొని కూర్చున్నారు.
రైట్, ఒకవేళ అంటే ఇరవై రోజులుగా చికిత్స పొందుతున్నా కూడా అతని వివరాలు ఆసుపత్రిలో కానీ పోలీసుల దగ్గర కానీ లేకపోవడం ఆశ్చర్యంగా కనపడుతుంది. ఒకవేళ తల్లిదండ్రులకు ముందుగా తెలుసుంటే వాళ్ళు ఇంకా బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించుండే వాళ్ళేమో కదా.